Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. చాలా మందికి darestar gopal తెలిసే ఉంటుంది కదా. తను ఈ మధ్య కాలంలో మండి ఓపెన్ చేశాడు. ఒకటి దిల్సుఖ్ నగర్ లో, ఇంకొకటి ఎల్బీ నగర్ లో. ఎల్బీ నగర్ లో ఉన్నది మాకు చాలా దగ్గర అనమాట. So walkable distance. First ఒక యూట్యూబర్ అనమాట, vinay kuyya ఛానల్లో చేశాడు. తర్వాతకి తను సపరేట్ గా ఛానల్ కూడా పెట్టుకున్నాడు. తను ఏంటంటే ప్రాంక్ వీడియోస్ అలానే సోషల్ అవేర్నెస్ వీడియోస్ చేస్తాడు. సో నేను చాలా ఇయర్స్ నుంచి తన వీడియోస్ ఫాలో అవుతున్నాను. అలానే ఇక తన రెస్టారెంట్ కూడా వెళ్దాం, మనకు దగ్గరే కదా అనేసి వెళ్ళామన్నమాట. ఫస్ట్ వెళ్ళగానే సూప్ ఇచ్చారు. సూప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ సూప్ తాగగానే బిర్యానీ మీద చాలా హోప్స్ పెరిగాయి అన్నమాట. మేము కూడా అసలు చాలా ఆకలి మీద వెళ్ళాము. హోటల్ వచ్చేసి నాకైతే కొంచెం చిన్న స్పేస్ అయితే తక్కువగా ఉంది అనిపించింది. అంటే క్యాబిన్స్ కొంచెం ఇరుకుగా ఉన్నాయి, దగ్గర దగ్గరగా కూర్చున్నట్టు. ఇక మా గ్యాంగ్ మొత్తానికి అయితే ఫ్రై పీస్ మండి కన్నా బ్రోస్టెడ్ మండి చాలా ఫేవరెట్ అయిపోయింది ఫారెస్ట్ మండీకి వెళ్ళిన అప్పటి నుంచి. సో మేము ఎక్కడికి వెళ్ళినా ఇక బ్రోస్టెడ్ మండీనే ఆర్డర్ చేసుకుంటున్నాం. మేము ఇంతకుముందు వెళ్ళిన రెస్టారెంట్లో ఏంటంటే 4 మెంబర్స్కి అంటే 4 పీసెస్ అని చెప్తారు, కానీ 7-8 పీసెస్ ఇస్తారనమాట. ఇందులో కూడా అలానే ఉంటుంది అనేసి 4 మెంబర్స్కి అని అడిగితే 4 అని చెప్పి 4 ఇచ్చారు. సో పీసెస్ చూడగానే మేము కొంచెం డల్ అయిపోయాం. రైస్ తక్కువగా ఉన్నా మనకి పీసెస్ ఎక్కువగా ఉండాలి అనిపిస్తుంది కదా. సో పర్లేదులే అనేసి అనుకున్నాం. కానీ పీసెస్ అయితే అస్సలు విరగడం లేదండి, అస్సలు బాయిల్ అవ్వలేదు. అది తినాలి అంటే కూడా అది రబ్బర్లా సాగుతుంది అన్నమాట. అస్సలు నచ్చనే నచ్చలేదు. పైన ఉన్న క్రిస్పీ స్ట్రక్చర్లా ఉంది కదా, అదైతే అస్సలు బాగాలేదు. మొత్తం పిండి పిండిలా ఉంది. లోపటైతే ఆ మసాలాలు ఎలా పెట్టిర్రో అలానే ఉన్నాయి. పీస్ అయితే ఎట్లా ఉందో అట్లనే ఉందన్నమాట. పీసెస్ అయితే మొత్తం వదిలిపెట్టాం. నాకైతే చాలా వరస్ట్ బిర్యానీ అనిపించింది. రైస్ విషయానికి వస్తే ఓకే ఓకే బాగుంది, కానీ పీసెస్ అయితే చాలా డిసప్పాయింట్ చేశాయి. ఆ పీసెస్ తినేసరికి ఉన్న ఆకలి చచ్చిపోయింది. ఇప్పుడు అలానే ఉంటుందా లేదా, ఆ రోజు ఒక రోజు అలా ఉందా తెలియదు, కానీ మేము ఒక్కసారి వెళ్ళగానే చాలా వర్స్ట్ ఎక్స్పీరియన్స్ అయ్యిందనమాట. సో ఇక మేమైతే వెళ్ళలేదు ఎప్పుడు అక్కడికి. మీలో ఎవరైనా ఈ రెస్టారెంట్కి వెళ్ళారా? వెళ్తే మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మా వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఆనక్కాయ కర్రీ తెచ్చుకున్నారనమాట. ఒకసారి టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది మండీలో ఆనక్కాయ అనేసి ఆనక్కాయ కర్రీ తెచ్చుకొని ఆ మండీలో ఆ కర్రీ కలుపుకొని తిన్నారు. లాస్ట్కి ఏమన్నారంటే ఈ మండి కన్నా ఆనక్కాయ కర్రీనే బాగుంది అనేసి అన్నారు. మొత్తానికి darestar gopal మమ్మల్ని డిసప్పాయింట్ చేశాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. అలానే మీరు వెళ్ళినట్టయితే ఎలా ఉంది అనేది కూడా నాకు చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.